రామమందిర ప్రాణ ప్రతిష్ఠ వేళ అయోధ్యలో ఉగ్రవాదుల సంచారం కలకలం రేపుతోంది. ఉగ్రవాదులుగా అనుమానిస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. దీంతో అయోధ్యలో తీవ్ర అలజడి రేగింది. ఇప్పటికే అయోధ్యలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింతగా భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ క్రమంలోనే అనుమానిత ఉగ్రవాదులు పట్టుబడటం సంచలనంగా మారింది. అయోధ్యలో దివ్యరామ మందిర ప్రారంభోత్సవం జనవరి 22వ తేదీన అట్టహాసంగా నిర్వహించుకున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజు అయోధ్యకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా దేశ విదేశాల నుంచి దాదాపు 11,000 మంది అతిథులు హాజరు కానున్నారు. ఈ క్రమంలోనే కేంద్ర రాష్ట్రాలకు చెందిన భద్రతా బలగాలు అయోధ్యలో మోహరించాయి. ఈ నేపథ్యంలోనే అయోధ్యలో ముగ్గురు అనుమానిత ఉగ్రవాదులను యూపీ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ పోలీసులు పట్టుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయోధ్య జిల్లాలో ముగ్గురు అనుమానితులను యూపీ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఈ అయోధ్య ప్రారంభోత్సవం సందర్భంగా జిల్లాలో నిర్వహించిన తనిఖీల్లో ముగ్గురు అనుమానితులను ఎస్ఏటి పోలీసులు అరెస్టు చేసినట్టు UP special DGP Prashant Kumar తెలిపారు. కానీ వారు ఏ ఉగ్ర గ్రూప్నకు చెందినవారనే విషయం ఇంకా తెలియాల్సి ఉందని ఆయన చెప్పారు. ఆ ముగ్గురు అనుమానితులను విచారణ చేస్తున్నట్టు డీజీపీ వివరించారు.